నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఓటు వజ్రాయుధం లాంటిదన్నారు పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో పలు శాఖల ఆధ్వర్యంలో ఓటరుపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య హాజరయ్యారు. ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుండి బస్టాండ్ వరకు, బస్టాండ్ నుండి తిరిగి సుల్తానాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పలు శాఖల అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ గంగయ్య మాట్లాడుతూ, ఓటు వజ్రాయుధం లాంటిదని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఓటరు అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగిందని, అలాగే సుల్తానాబాద్ పట్టణంలోని పూసాల రోడ్ చౌరస్తాలో మానవహారంగా ఏర్పడి ఓటుపై ఓత్ తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, ఎంపీడీఓ దివ్యదర్శన్ రావు, సుల్తానాబాద్ మున్సిపల్ కమిషనర్ వేణుమాధవ్, పలు శాఖల అధికారులు, ఉద్యోగులు ఉన్నారు.
ఓటు హక్కును వినియోగించుకుందాం. ఓటు అమూల్యమైనది.
ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి గాను ఈ ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఇప్పుడు మనం అందరం కూడా ఈ ప్రతిజ్ఞ చేయాలి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్. Thank you.
ఇక్కడ మొన్న వేసిండు కదా.
లోక్సభ ఎన్నికల సందర్భంగా ఓటర్లలో అవగాహన కల్పించడానికి, అలాగే చైతన్యం తేవడానికి మా ఓటర్లందరూ కూడా ఎన్నికలలో పూర్తి స్థాయిలో పాల్గొని వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని అని వాళ్ళకు చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో స్వీప్ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనకు సుల్తానాబాద్ లోపల ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల మనకు ఈ మండల అధికారులు, అలాగే ఉద్యోగులు, బిఎల్ఓలు, డీలర్లు, మిగతా మన మున్సిపల్ సిబ్బంది, మిగతా ఆఫీసుల సిబ్బంది అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి ఈ ప్రతి ఒక్క ఓటరు కూడా రాబోయే ఎన్నికల్లో పాల్గొని వారి యొక్క అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ఈ పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి అందరూ ఓటర్లకు నా యొక్క విజ్ఞప్తి.